చందుర్తి మండల కేంద్రంలో శ్రీ మహాలక్ష్మి ఆలయం అభివృద్ధి కోసం వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మూడు లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఇట్టి ప్రొసీడింగ్ కాపీని మంగళవారం స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు మహాలక్ష్మి ఆలయ కమిటీ నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యంగౌడ్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ నిధులను మంజూరు చేయడం అభినందనీయమన్నారు. అడగ్గానే నిధులు మంజూరు చేసిన ఆది శ్రీనివాస్ కు చందుర్తి ప్రజలకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిట్టల బాబు, మర్రి మలేశం, దారం చంద్రం, భాస్కర్, కత్తి తిరుపతి గౌడ్, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలోని
ఏ కానీ ఇక వాళ్ళకి షోకున్నది కానీ.
చందుర్తి గ్రామంలో మహాలక్ష్మి ఆలయం ఆలయ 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 కమిటీకి ఆలయానికి మన గౌరవనీయులు ఎమ్మెల్యే విప్ are Seenanna గారు మహాలక్ష్మి గుడికై మూడు మూడు లక్షల నిధులు మంజూరు చేయించారు.
ఏ మన.
దీనికి కానీ ఈరోజు ప్రొసీడింగ్ ఇచ్చారు. దీన్ని చేసిన కృతజ్ఞతలు తెలుపుతున్నాం.